Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం గమ్ముతో అతికేసాం మొత్తం బ్లౌజ్ని. అయితే మనం ఎలా స్టిచ్ చేసుకుంటే ఈజీ ప్రాసెస్లో ఎలా తొందరగా మనకు అరగంటలో ఒక బ్లౌజ్ అనేది ఎలా అయిపోద్దండి నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సింపుల్ మెథడ్ అనమాట. ఇదిగోండి చూడండి, మనం ఆల్రెడీ అక్కడ డీస్ పెట్టుకొని మనం మార్కింగ్ ఇచ్చుకొని ఉన్నాం కదా, సేమ్ బ్యాక్ పార్ట్ అనేది అలా చక్కగా వీడియోని అయితే స్కిప్ చేయకండి. 4 ఇంచీలకి అలా మనం డాట్స్ అని వేసుకోవాలి, బ్యాక్ డాట్స్. అలాగే నడుము పట్టి తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా నీట్గా పెట్టేసి కుట్టేయాలి. అలా ఇంకో పార్ట్ అనేది రెండు అటాచ్ చేసుకుని నేనైతే ఎడ్జ్లు ఉన్నవైతే తీసుకున్నాను అనమాట. అలా నీట్గా అలా పెట్టేసి చక్కగా చూడండి, ఒక పావించి గ్యాప్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అయితే నేను ఎందుకు ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చెప్పానంటే, స్టిచ్చింగ్ చూపిస్తున్నానంటే నేను మీతో కొన్ని షేర్ చేసుకోవాలని. నేనైతే ఇలా చూడండి ఫ్రెండ్స్, మనం ఎవరమైనా మిషన్ కుడతాము, కష్టపడతాము, ప్రతిఫలం అనేది మన చేతుల్లోనే ఉంటుందని మనం అనుకుంటాం, కానీ అది మన చేతుల్లో ఉండదండి, దైవేచ్ఛ అనమాట. ఏదైనా సరే మనం ఎప్పుడు కూడా హెల్త్ఫుల్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అట్లా ఉంటే మనం ఏదైనా చేసుకోగలుగుతాము. ఎప్పుడైనా సరే మనకు ఆరోగ్యమే ముందు మనం ఆరోగ్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. పని వర్క్ ఎంత బాగా చేస్తామో అలాగే. అయితే దయచేసి నేను చెప్పే ఒక మాట అనేది మాత్రం మీరు రిక్వెస్ట్గా వినండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే కారణం ఏంటంటే ఇప్పుడు నేను అవి జాయిన్ చేసుకుని నేను బాగా నాకు ఈ 2 రోజులు నిన్న మొన్న 3 రోజులండి వరుసనే చాలా ఒంట్లో హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చేసింది అనమాట. అంటే ఎందుకంటే నేను ఫస్ట్ కొంచెం టిప్స్ అన్నీ వాడేదాన్ని, కానీ నేను ఏం చేశానంటే ముందు నేను వాళ్ళ తర్వాత ఏమైందంటే నాకు అది దానివల్ల ఏమో కొంచెం ఇబ్బంది అయిందనమాట. అలా ఇబ్బంది అయ్యేసరికి నాకు ఈ మిషన్ వేడికి మజ్జిగ తాగకపోవడం, సబ్జా వాటర్ తాగకపోవడం, టీలు ఎక్కువ తాగేసేది అనమాట. అంటే ఏంటి మైండ్ టెన్షన్కి ఎలాగంటే ఇప్పుడు ఈ బట్టలు అర్జెంటుకి ఇవ్వాలి తొందరగా, వాళ్ళు తొందర పెట్టడం అర్జెంట్, నాకు అన్నీ అర్జెంట్ వర్క్లేనండి. ఇప్పుడు ఇస్తే రేపటికల్లా ఇచ్చే బట్టలు ఎక్కువ వస్తాయి నాకైతే తొందర తొందరగాను. అందరూ అర్జెంట్ అర్జెంట్ అనే ఇస్తారు. అలాంటప్పుడు ఏంటంటే మనం అలాగైతే టైం చెప్పుకోవాలండి. మనం టైం చెప్పకపోతే వాళ్ళకనేది వాళ్ళ బాధ చూస్తారు, కానీ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తే ఫేస్ చేసేది మనము. వాళ్ళకి దాని గురించి అయితే చెప్పలేము మనము. ఎందుకంటే నేనైతే ఒక రోజు టైం కావాలని మనం చెప్పాలన్నమాట. అయితే నేనేం చేశానంటే అర్జెంటుగా వస్తే గబక్కన తీసుకునేదాన్ని. అలా తీసుకొని ఇబ్బంది పడుతున్నాను ఇప్పుడు అనమాట. అలా ఇబ్బంది పడకుండా నీట్గా మనం చేసుకోవాలి పని అయితే. అందుకని నేను ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. చక్కగా మనం ఎప్పుడైనా సరే వర్క్ అనేది దాని టైం టు టైం ఇవ్వాలి, నేను కాదనట్లేదు. కానీ దానికి కూడా పలానా టైం అని కేటాయించి మనం చెప్పాలండి. ఎమర్జెన్సీ అంటే టెన్షన్ వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అయితే ఏం చేశానంటే నాకు బాగా బాడీ మొత్తం ఎలర్జీ లాగా వచ్చేసింది అనమాట. అంటే మనకేంటి హెల్త్ టిప్స్ ఫాలో అవ్వకపోవడం, మజ్జిగ తాగాలి డైలీ, సబ్జా వాటర్ తాగాలి, ఇట్లా. లేదు వారంలో ఒకసారి రెండుసార్లు అయినా కొబ్బరి బొండా నీళ్ళు కూడా తెచ్చుకొని తాగడం వల్ల మనకి వేడి అనేది, అంటే మిషను చాలా వేడి అండి, దానివల్ల ఏమవుతుందంటే ఆ వేడి తగ్గి మనం చక్కగా కొంచెం పని చేసుకోవడానికి, ఇప్పుడు ఈరోజు మనం బాగున్నామంటే రేపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మనకి హెల్త్ ఇదే ఖరాబ్ అయిందంటే మనం చేసుకోలేమండి. అందుకని చెప్పి చక్కగా మనం ఏమైనా సబ్జా వాటర్ కానీ, మనం రైస్ కడుగుతాం కదండి, రైస్ కడిగేటప్పుడు అసలు నిజంగా చెప్పాలంటే అన్ని వాటర్ కంటే చాలా మిరాకిల్ అండి అదైతే మాత్రం చాలా బాగా పనిచేసిద్ది. ఫస్ట్ బియ్యం కడిగేసి నీళ్ళు వంపేసి, రెండోసారి కూడా కడిగేసి వంపేసి, అప్పుడు మనం ఎన్ని తాగగలం అన్ని నీళ్ళు వేసి మూడో ట్రిప్లో కడగాలండి. కడిగేసి ఆ వాటర్ కూడా కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మనం తాగినట్టయితే కొంచెం పసుపు వేసుకొని అది కూడా చలవ చేసిద్దండి. నేనైతే ఇలాంటి టిప్స్ ఫస్ట్లో వాడేదాన్ని, ఇప్పుడు మానేసిన తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. చాలా హెల్త్ అయితే ఏం బాగాలేదండి. నేను అందుకనే షార్ట్ వీడియోలు కూడా పెట్టలేదు. దయచేసి అందరూ మీరు కూడా అలా చెయ్యొద్దు, నేను ఫేస్ చేసే ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేయొద్దు, అందుకని నేను చెప్తున్నాను అనమాట ఈ వీడియో మా రూపంగా. అయితే ఉదయం మీరు ఉదయం ఒక టీ తాగితే తాగండి, కానీ ముందు వేడి నీళ్ళు తాగండి. ఒక లీటర్న్నర వేడి నీళ్ళు అయితే తాగారనుకోండి బాగుంటుంది. ఒక లీటర్న్నర వేడి నీళ్ళు తాగి తర్వాత అంటే ఏంటి 9 లోపు మనం ఎలాగైనా టిఫిన్ చేయం కదండి. ఈ లోపల టీ తాగకుండా 6ంటికి లేచిన 7:30 8 మధ్యలో కనీసం ఒక లీటర్ వేడి నీళ్ళన్నీ మనం తాగామంటే మనకు చాలా మంచిదండి. ఒక లీటర్ తాగిన తర్వాత 7:30 ఆ టైంకి ఒక టీ తాగండి. ఒక టీ తాగేసి అక్కడ కానించి 8:30 9లో టిఫిన్ చేస్తారనుకోండి, మీకు మనకు పొట్ట అనేది ఫ్రీగా మోషన్ అయిపోయింది, ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయంటే మనం చేసుకున్న ప్రాబ్లమ్స్ మనకు అవి హెల్త్ ఖరాబ్ చేస్తుందండి. ఒక్కొక్కరు చూడండి పర్ఫెక్ట్గా అవన్నీ హెల్త్ టిప్స్ అని ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు పర్ఫెక్ట్గా ఎప్పుడూ హెల్తీగా ఉంటారనమాట. ఓకేనా? అయితే నేను అలా చేసి మధ్యాహ్నం టైంలో ఒక మజ్జిగ బాటిల్, మీరు షాప్ ఉంటే షాప్కి ఏంటి ఇంటికాడైనా సరే మజ్జిగ బాటిల్ అనేది ఒకటి కలుపుకొని పక్కన పెట్టుకోండి. అలాగే వాటర్ ఒక బాటిల్ పక్కన పెట్టుకోండి. మీకు ఇది తాగాలనిపిస్తే అప్పుడు ఇది, అది తాగాలనిపిస్తే అది, ఈ రెండు కూడా మీరు 2 బాటిల్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఒక 2 లీటర్స్ అయితే మీరు అన్నంకి వచ్చే లోపల ఆ 2 బాటిల్ ఖాళీ చేసేసేయండి. ఎందుకంటే మనకి మెయిన్ వాటర్ అనేది మన బాడీకి ఎక్కువ వెళ్ళాలండి. ఆ వాటర్ వల్ల మనలో ఉన్న వేడి ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది అనమాట. అప్పుడు మనం ఏదైనా పని చేసుకోగలుగుతాము. దీనివల్ల నాకేమిటంటే నైట్ నిద్ర కూడా పట్టట్లేదు, ఓకేనా? అందుకని దయచేసి నాలాగా మీరు ఎవరు చెయ్యొద్దు. చక్కగా హెల్త్ టిప్ అనేది మీరు ఫస్ట్ నేను చేసేదాన్ని, తర్వాత మధ్యలో బద్దకిచ్చేసి వదిలేసాను ఈ పని ఒత్తిడి వల్ల. కానీ అలా చెయ్యొద్దని నేను చెప్పడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా అలా చెయ్యండి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, నాదైతే దగ్గర దగ్గర 1300 సబ్స్క్రైబర్లు అయ్యారు. కానీ నా ఛానల్ అనేది ఇంకా మానిటేషన్ అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. మానిటేషన్కి రాలేదు. ఎందుకంటే వాచ్ టైం అయితే కదా మనకి మానిటేషన్ అయ్యేది. కానీ ఎందుకైనా నాకు అసలు నా అదృష్టం, నా లక్ బాగాలేదండి. నాదైతే అంతగా ఏం వెళ్ళదు, సంవత్సరం అయిపోయింది కూడాను. నాకు ఇక నమ్మకం కూడా లేదనమాట మానిటేషన్ అవుతుందని. కాకపోతే ఈ వీడియోలు ఎందుకు పెడుతున్నాను అంటావా, ఏదో చిన్న ఆశ అంతే. పెడితే ఏ రోజుకైనా మనకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అలా పెడుతున్నాను అనమాట, ఓకేనా? అలా అయితే ఏమైందంటే అప్పుడు ఇంకా అలా చేసేసండి. అప్పటికి మనకి ఏంటి భోజనం టైం కల్లా ఇది వాటర్తో మనకి లోపలంతా బయటకు వచ్చేసిద్ది, మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. అంటే మన ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది. తర్వాత మళ్ళీ మనము మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక మజ్జిగ బాటిల్ కలుపుకొని, లేదా సబ్జా వాటర్ కానీ తీసుకొని, ఎక్కువ షుగర్ వేయకుండా కొంచెం షుగర్ వేసుకొని ఒక నిమ్మకాయ పిండేసి ఆ సబ్జా వాటర్లో ఆ బాటిల్ పట్టుకొని ఒకటి వెళ్ళిపోయామనుకోండి షాప్కి, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తే, లేదా ముందే మనం ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవాలి. అట్లా తాగండి ఒక వాటర్ బాటిల్ అనేది. అది ఆ తర్వాత మధ్యాహ్నం కల్లా 4 కల్లా మనకు అయిపోయిద్ది. అప్పుడు మీకు తాగాలనిపిస్తే మధ్యాహ్నం అలవాటు ఉంటే టీ తాగండి, లేదనుకుంటే టీ అవాయిడ్ చేయడమే మంచిదండి వీలైనంత వరకు. టీలు కాఫీలు ఎంత తక్కువ తాగితే అంత మంచిది మనకి మిషన్ కుట్టే వాళ్ళకి. కానీ నేనైతే దగ్గర 10 టీలు దాకా తాగేసేదాన్నండి తెప్పించుకొని. మరి టీ లేకపోతే పిచ్చెక్కిపోయింది దానిలాగా ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు టీ తాగేసి ఓవర్గా అన్ని టీలు తాగి నా హెల్త్ అనేది ఖరాబ్ చేసుకున్నాను. దయచేసి మీరు అలా చెయ్యొద్దు. ఎవరైనా మిషన్ కుట్టేవాళ్ళు టీ అనేది అసలు మానేస్తే మంచిదండి. ఒకవేళ అంతగా తాగాలనిపిస్తే 1-2 సార్లు తప్ప అంతకంటే ఎక్కువ తాగకూడదండి. టీకి అంత ప్రిఫరెన్స్ అయితే ఇవ్వకూడదు మనము. చక్కగా గోరువెచ్చటి నీళ్ళు కానీ మనం తాగాలనిపిస్తే అలా గోరువెచ్చటి నీళ్ళు కానీ, లేకపోతే ఇంక ఇలాంటివి ఏమైనా మనం తాగొచ్చు. కానీ ఇక మనమైతే టీ ఇవి చేయకూడదండి. తర్వాత మధ్యాహ్నం లంచ్లో ఖచ్చితంగా అంత పెరుగన్నం తినండి కంపల్సరీగా. కొంతమందికి పెరుగు ఇష్టం ఉండదు, నాకు ఇష్టం ఉండదు, నేనైతే తినను. కానీ ఇప్పుడు నేను తినాలి అని డిసైడ్ అయ్యాను అనమాట.
ఓకేనా? మంచిగా ఏ కూర ఉన్నా సరే కొంచెం పెరుగన్నం అనేది తినాలన్నమాట. అలా తినే మనం ఆ మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయింది. ఇంకా నైట్కి వచ్చేసరికి నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఫ్రూట్స్ అండి. అసలు మనకు వేడి చేయదు. లేదంటే ఓట్స్ అండి. అన్నం మాత్రం తినకూడదండి. అలా తింటే మనం ఇంకా చూడండి అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్ని వస్తున్నాయి అంటే అన్ని వస్తున్నాయి అనమాట. నా వరకు అయితే మాత్రం నాకైతే థైరాయిడ్ ఉంది, దానివల్ల కూడా నాకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది అనమాట. అందుకని ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా మధ్యాహ్నం నైట్ మాత్రం పెందలాడే కొంచెం ఓట్స్ కానీ పెరిగేసుకొని, లేకపోతే కూర వేసుకొని, లేదనుకుంటే చక్కగా ఫ్రూట్స్ తినేస్తే అసలు ఇంక రెండో ప్రాబ్లమే ఉండదండి. అసలు మనకు వేడి చేయదు అనకూడదు, కానీ మనకి హెల్త్కి ఫ్రీ మోషన్ అయిపోయింది. అన్నిట్లో కూడా మనకి హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. దయచేసి అలా అయితే చెయ్యండి. నాకు తెలిసినంత వరకు నా ప్రాబ్లం మీరు ఫేస్ చేయకూడదని నేనైతే చెప్తున్నాను. ఇదంతా కూడా మన ఆరోగ్యం సమస్యనండి. అయితే మనకి ఇవన్నీ తెలిసినవే, తెలియనివని కాదు. కాకపోతే మనకి బద్ధకం, అంటే మనకు ఒక మోటివేషన్ లాగా, అంటే ఒకళ్ళు చెప్తే మనకు తొందరగా తలకెక్కిద్ది, కానీ మనకై మనం ఏది కూడా చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించమన్నమాట. అందుకని చెప్పి నేనైతే మీకు చెప్తున్నాను. దయచేసి మీరైతే అలా చేయమాకండి. నేను చేసినట్టు చక్కగా హెల్త్ టిప్స్ అని ఫాలో అవ్వండి. మీరు అట్లా చేయడం వల్ల మీకు హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. కంపల్సరీగా మజ్జిగ, మంచినీళ్ళు, వాటరు ఇలా తినండి. బొప్పాయి లేకపోతే కర్బూజా లేదంటే పుచ్చకాయ, ఈ నా 3 ఫ్రూట్స్ మీరు బాగా తినండి. అంతకు మించి ఇంకేం కాదు. మీకు అప్పుడప్పుడు వారంలో ఒకసారి కానీ రెండు కానీ బొత్తాయి జ్యూస్ ఉంటుంది కదండి, అది కూడా మనకు చాలా బాగా పనిచేస్తుందండి. అదైనా తాగొచ్చండి. అలాగే చెరుకు రసం ఒకటి. ఈ 5 ఐటమ్స్ కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. అందుకని నేను చెప్తున్నాను. దయచేసి మీకు ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఈ టిప్ అయితే వాడుకోండి. ఎందుకంటే అలా ఫాలో అవడం వల్ల మనకి హెల్త్ అనేది బాగుంటుంది, మనం ఇంకొంచెం పని చేసుకోవడానికి బాగుంటుందండి. నేను కూడా అలాగే అనుకున్నాను అనమాట. ఎందుకు ఇలా అయింది అనేసి నాకు కూడా అసలు ఇంకా చెప్పకండి, ఇంకా మైండ్ ఏం పని చేయలేదు. చిన్నప్పుడు వారం రోజులు అవుతుంది నేను స్టిచ్చింగ్ పెట్టి, అట్లా హెల్త్ ఇష్యూ ఇచ్చిందనమాట. ఒంట్లో అసలు ఏం బాగాలేదనమాట. హెల్త్ పరంగా నాకు ఆరోగ్యం సమస్యలు బాగాలేదు. అందుకని చెప్పి నేను మీకు చెప్తున్నానండి. దయచేసి చూడండి, 1కి 2 సార్లు అనేది మీ హెల్త్ కోసం మీరు కేర్ తీసుకోండి. తర్వాతే మీరు ఏ పనైనా చేసుకోండి. ఎందుకంటే మనకు ముందు ఇంపార్టెంట్ మన హెల్త్ అండి. హెల్త్, మన ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం ఇలాంటివి అనమాట. ఎందుకంటే వాటితోనే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు కూడా నేను మీకు ఇప్పుడు వీడియో పెడుతున్నాను, కానీ ఈరోజు కూడా నాకు హెల్త్ బాగాలేదండి. మెడిసిన్ వాడుతున్నాను. ఎందుకంటే నేను అంత ప్రాబ్లమ్స్ మనకి ఏంటంటే వేడి ఎక్కువ అయింది అనుకోండి, మనకి ర్యాషెస్ లాగా కానీ లేకపోతే అలా అలా వచ్చేస్తాయి అనమాట. అంటే మిషన్ కుట్టే వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అందులో కరెంట్ మిషన్ కదా, మనకి కొంచెం నార్మల్ మిషన్ అయినా ఏ మిషన్ అయినా మిషన్ అంటేనే వేడండి. అలా కూర్చొని చేస్తాం ఏముందిలే అనుకుంటారు, కానీ మన కష్టం మనకు తెలుస్తుందండి, ఇతరులకు తెలియదు.
ఇప్పుడు ఏముందమ్మా మీరు కూర్చొని అయినా సంపాదించేస్తారంటారు. ఎప్పుడు ఏడుపు మనుషుల మీద తప్ప ఇంకేం ఉండదండి. కానీ కష్టపడి పనిచేసేవాడిది ఒక లెక్క అయితే, ఇలా కష్టపడి పనిచేయడం ఇంకొక లెక్క అండి. అది నాలుగు ఒక మన ఇప్పుడు పొలం పని ఉంది, వ్యవసాయం పనికి వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఒళ్ళో శరీరం మొత్తం కదులుతుంది, వాళ్ళకి హెల్తీగా ఉంటారు. మనం అలా కాదు కదండి, అసలు వాళ్ళకంటే ప్రాబ్లమ్స్ మనకే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి నిరంతరం అది ఎండ తగులుతుంది, పని చేస్తారు, ఒంట్లో ఒక దమ్ అనేది వస్తుంది. కానీ మనకు అలా కాదండి, నీడ పట్టునే ఉంటూ మనం ఇలా కష్టపడుతున్నాం. మన కష్టం ఎంత అనేది అవతల వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అసలు చెప్పాలంటే ఒక పొలం పనికి వెళ్ళేవాడికంటే ఎక్కువ కష్టం మనదేనండి. ఎందుకంటే దాన్ని మనం వాళ్ళకి అది అర్థమయ్యేటట్టు చెప్పడం ఎలా అంటే, ఇప్పుడు మనం నార్మల్గా ఇప్పుడు ఇంటికాడ రైతు పనికి వెళ్ళామనుకోండి, అది ఎలా ఉంటుందంటే ఒక చిటం చల్లటి గాలి పీలుస్తాం. ఆ టైంలో కొంచెం ఒక మజ్జిగనమో గంజన్నమో అలా అలా తింటారు. కూర అన్నాలు కూడన్నాలు అట్లా తినరు కదండి వాళ్ళు. అందుకని ఏంటంటే వాళ్ళకి మనం ఏం చేస్తాం, మనం ఇలా నీట్గా ఉంటే ఒక బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాం అనుకోండి, ఆ బాక్స్లో ఏముంటాయి, కూర పచ్చడి అన్నము ఇట్లా తింటాం. అట్లా తిన్నాం షాప్ కాడికి వెళ్ళిపోతాం. మనకి అప్పుడు మనకి అది ఎంత ప్రాబ్లం అనేది తెలియదు, అసలు ఎండ అనేది మనకు తగలదు. మన హెల్త్ పరంగా సగం సమస్య అదేనండి. అందుకని నేను చెప్తున్నాను, ఎవరైనా సరే దయచేసి మన హెల్త్ గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ అనేది కేరింగ్గా చూసుకోవాలి. ఇప్పుడు నేనైతే మాత్రం ఫస్ట్లో నేను బాగానే చూసుకునేదాన్నండి. ఎప్పుడైతే నేను ఇలా టెన్షన్లో పడి ఒత్తిళ్ళు ఎక్కువైపోయి టెన్షన్లు మనీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువైపోయి నా మైండ్ పనిచేయక నేనైతే నా మీద నేను శ్రద్ధ వదిలేసానండి. నాకు ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అనేది అంటే రాలా, పని మీదే ధ్యాస. ఈ పని చేస్తే ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టామంటే ఒక 250 వస్తాయి కదా, ముందు మనం పని చేసుకుందాం, తర్వాత ఇప్పుడు ఎందుకులే మజ్జిగ అన్నట్టు నేను వెళ్ళిపోయేదాన్ని. వాటర్ అయితే వీలైనంత వరకు అరగంటకో గంటకో గ్లాస్ తాగుతూ ఉండాలండి. అట్లా తాగితేనే మనకి హెల్త్ అనేది బాగుంటుంది. దయచేసి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా నేనైతే నేను చెప్పింది మీకు యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. మధ్య మధ్యలో ఎప్పుడైనా సగ్గుబియ్యం కానీ అట్లా తాగుతూ స్టిచ్చింగ్ చేసే ప్రత్యేకంగా నేనైతే చెప్తున్నానండి. ఖచ్చితంగా ఇదైతే మాత్రం బాగా యూజ్ అవుద్ది. ఎందుకంటే నేను చెప్పే ప్రాసెస్ ప్రకారంగా మీరు భోజనం కానీ అవి అలా మీరు మెయింటైన్ చేస్తే మీకు చాలా బాగుంటుంది హెల్త్ అనేది. చూడండి, ఒకసారి చేసి చూడండి. ఖచ్చితంగా మంచినీళ్ళు ఎక్కువ తాగండి. వారంలో 1-2 సార్లు కొబ్బరి బొండా నీళ్ళు తాగండి. బొత్తాయి జ్యూస్ తెచ్చుకోండి. చెరుకు రసం తాగండి, ఓకేనా. ఇట్లా చెరుకు రసంలో కూడా చాలా బాగుంటుందండి మనకి హెల్త్కి. చెరుకు రసంలో కూడా మంచి మంచి హెల్త్కి సంబంధించిన, అంటే నాకు తెలియదు, నేను చదువుకోలేదు కాబట్టి హెల్త్కి సంబంధించిన అయితే విన్నాను నేను, అందుకని నేను మీకు చెప్తున్నాను. అయితే నేను తాగుతాను చెరుకు రసం ఖచ్చితంగా, వెళ్తే తాగుతాను మార్కెట్కి వెళ్తే. ఒకవేళ వెళ్ళకపోతే ఎవరైనా మన హస్బెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత తెప్పించుకోండి దయచేసి. అట్లా మీరైతే అలా చేశారనుకోండి, మీ హెల్త్ అయితే ఇంక ఖరాబ్ అవ్వదు, హ్యాపీగా ఎప్పుడు పని చేసుకోవచ్చు. నైటు నిద్రపోవాలన్నా కానీ మనకి చక్కగా గోరువెచ్చటి పాలు తాగితే మంచిదండి. నేనైతే అలాగే అనుకుంటాను. నేను ఎప్పుడు కూడాను నాకు అంతగా బాగా వేడి చేసి అట్లా ఉందనుకోండి, నేను ఎక్కువ శాతంగా మజ్జిగే తాగుతాను. మజ్జిగ బాగా వాడతాను అనమాట. అది తాగితే నాకు మళ్ళీ అప్పుడు ఎమ్మటే రిలీఫ్ ఇస్తుంది అనమాట. అయితే ఏం చేశానంటే ఇప్పుడు దాదాపు ఒక 4 నెలల నుంచి అనమాట పని ఒత్తిడిలో పడి నేను అసలు దేని మీద దృష్టి పెట్టలేదండి ఇప్పుడు. అందుకని నా హెల్త్ అనేది ఇట్లా అయిందనమాట. సో బ్లౌజ్ అయితే కరెక్ట్గా సరిపోయింది అదనమాట ఫ్రెండ్స్. మీరు దయచేసి నాలా మీరు ఎవరు చెయ్యొద్దు. దయచేసి మీరు మీ హెల్త్ కోసం కూడా కేరింగ్ తీసుకోండి. పని పని అని ఎప్పుడు కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది మన హెల్త్ అండి. నేనైతే ఇందులో మీకు చూపిస్తుంది ఏంటంటే స్ట్రైట్ పీస్తోనే రౌండ్ నెక్ స్ట్రైట్ పీస్ని నేను కుడుతున్నాను అనమాట. క్రాస్ పీస్ గట్రా తీసుకోలేదండి, పైపింగ్ లాగా వేసేస్తాను అనమాట. ఓకేనా? అలా స్ట్రైట్గానే స్ట్రైట్ పీస్తో తీసుకొని కుడుతున్నాను. అలా మీ హెల్త్ కూడా మీరు ఖరాబ్ చేసుకోకూడదని నేను చెప్తున్నాను. అదొకటి ఫ్రెండ్స్. మిషను కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవ్వరు కూడా మెచ్చరండి. ఇప్పుడు ఎవరైనా సరే ఎవరి బాధ వాళ్ళకి ఉంటుందండి. ఇంకొకళ్ళు ఎత్తుపరిచి ఇంకొకళ్ళు కించపరచడం వల్ల మనకి ఏమి రాదు. మనకున్న దాంట్లో మనం ఎలా వచ్చామా ఎలా చేసామనేదే ముఖ్యమండి పని అనేది. అంతేకాని ఉన్నది కదా అనేసి ఏది పడితే అది మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదండి. ఎవరైనా సరే ఇప్పుడు మనం ఇక్కడ యూట్యూబ్లోకి వచ్చింది దేనికి? మన అవసరాల కోసం, మన కష్టానికి సుఖానికి అన్నిటికీ మనం ఒక రూపాయి వస్తుంది, మనం దేనికైనా మనకు యూజ్ అవుతుంది కదా మన పిల్లల కోసం అని అంతవరకే మనం చూసుకోవాలండి. ఎప్పుడు కూడా యూట్యూబ్లో మనకి ఒకరిని ఎత్తుపరిచి మనం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. వీడియో రూపంగా అయినా ఏ రూపంగా అయినా నేను కొన్ని కొన్ని వీడియోలు విన్నానండి, నాకు అలాగ అనిపించింది అనమాట. ఎందుకని ఒకళ్ళొకళ్ళు కించపరచుకోవడం, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులాగా మనం ఉండకూడదు. మనందరం ఐకమత్యంగా ఉండాలి యూట్యూబ్లో కలిసే వాళ్ళందరం కూడాను. ఎందుకంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఉండాలండి. నేనైతే ఎప్పుడు అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైనా టైలరింగ్ వాళ్ళు అవని నేను చూశాను ఒక 2-3 వీడియోలు వేరే వాళ్ళు అనమాట. అయితే అందులో వాళ్ళు ఏదో ఒకరికి ఏదో అనుకోకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టచ్చు, ఒక్కొక్కరు జరగచ్చు, అది మనకు సిమ్టమ్స్ సూట్ అవ్వచ్చు. దాని మాత్రానికి మనం గొడవలు పెట్టుకోవడం అనేది అనవసరం అండి. హ్యాపీగా అందరం అక్క చెల్లెల్లాగా సరదాగా సంతోషంగా హ్యాపీగా మనం యూట్యూబ్ జర్నీని కొనసాగిస్తామండి. అంతకు మించి ఇంకేమీ లేదు నేను చెప్పేది అయితే. అలా అని వాళ్ళ పక్క కాదు వీళ్ళ పక్క కాదండి. నేను మొన్న ఒక వీడియోలో అయితే విన్నాను అనమాట. నాకు ఎందుకో ఎప్పుడైనా నా వీడియోలు వింటారేమో అని నేనైతే ఇదైతే చెప్పాలనుకున్నాను. దయచేసి మనం ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియాలోకి మన వర్క్ ఏదో టాలెంట్ ఏదో చూపించుకోవడానికేనండి. 100 మంది 100 మాటలన్నా, 100 మంది 100 రకాలుగా అర్థం చేసుకున్నా మనం ఫీల్ అవ్వకుండా మన పని మనం చేసుకొని వెళ్ళిపోతే ఇంక రెండో సమస్య మనకు ఉండదని నేను చెప్పవలసిన మాట అనమాట. ఇది నేను మీకు కామెంట్ రూపం కూడా పెడదాం అనుకున్నాను, కానీ నేను పెట్టలేదు. ఎందుకంటే అలా మనం పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను పెట్టలేదనమాట. అయితే తను ఎవరైనా ఇప్పుడు బాధపడితే మనం కొంచెం బాధగానే అనిపిస్తుంది. తను అపార్థం చేసుకుందో లేకపోతే రియల్గా పెట్టాలని పెట్టారో మనకు తెలియదు. అది వాళ్ళు లేదా ఆయన మైండ్కి అనిపించి తను పెట్టారో మనకు తెలియదు కదా. మనం ఒకవైపే కాకుండా రెండు వైపులు కూడా ఆలోచించాలి ఎప్పుడైనా సరే. ఎవరో ఏదో అన్నారని మనకు అనవసరం అసలు. 100 మంది 100 రకాలు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, ఎవరికి అది ఎవరి స్వతంత్రం వాళ్ళదనమాట. అది ఒకళ్ళు మనం చెప్పడానికైతే సరిపోము అదనమాట నాకు తెలిసినంత వరకు. ప్లీజ్ వీడియో క్లిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్గా మీకే వస్తుంది. అలా అనమాట. చూడండి పైపింగ్ అయితే అయిపోయింది. స్ట్రైట్ పీసే కానీ చాలా నీట్గా వస్తుంది. నేనైతే ఇప్పుడు స్ట్రైట్ పీస్ అయినా వేసేస్తాను, క్రాస్ పీసే వేయాలని ఏం లేదు. క్రాస్ పీసు క్రాస్కి వేస్తాను, స్ట్రైట్ పీస్ కూడా మామూలు రౌండ్ నెక్ వేసేస్తాను నేను. అలా అలానే ఏమీ మనకి దీనిగా రాదండి, బాగానే వచ్చిద్ది అలా అనమాట. నేను చెప్పింది ఒకసారి అర్థం చేసుకోండి సిస్టర్స్. దయచేసి మనం యూట్యూబ్లో అందరం ఒక ఫ్యామిలీ లాగా సంతోషంగా సరదాగా ఉందాం, కానీ ఒకరిని ఒకరిని వ్యక్తపరచుకొని సమస్యలు పెంచుకోకండి. మనం వచ్చింది కష్టపడడానికి, మన కష్టాలు తీర్చుకోవడం కోసం. కడుపు నిండిన ఒక మాట అన్నా కడుపు ఖాళీ. ఇప్పుడు వెల్త్గా ఉన్న ఆకలి ఉండేవాడిది ఒక కోరిక, కడుపు నిండేవాడిది ఒకటి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుందండి. ఓకేనా? బ్లౌజ్ అయితే అయిపోయింది చూడండి. ఫిట్టింగ్ కానీ అన్ని ప్లస్ గుర్తు కూడాను నీట్గా ఫినిషింగ్గా చక్కగా అస్సలు తిరగదండి, బాగుంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.